శ్రీ శ్రీ రాజరాజేశ్వరి ఆదిశక్తి జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కార మార్గం చూపబడును. గోవిందరాజు సెల్ 6309816818.
నమస్తే friends, welcome to Makara TV Telugu. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి గ్రహాల గోచారం ఆధారంగా 2024-2025 సంవత్సరంలో కలిసి వచ్చే టైం పీరియడ్ గురించి, అలానే కొన్ని ముఖ్యమైన గోచారాల కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, వాటి గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పుడు నేను చెప్పబోతున్న ఈ ఫలితాలు అన్నీ కూడా గ్రహాల గోచారం ఆధారంగా చేసుకుని చెప్తున్నవి. అయితే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు మీ జాతకంలో ఉన్న గ్రహాల పరిస్థితుల ఆధారంగా ఈ ఫలితాల యొక్క ప్రభావం అనేది ఎక్కువగాని తక్కువగాని ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇది గమనించండి. కర్కాటక రాశి వారికి మే 1, 2024 నుండి గురువు గారు వృషభ రాశిలో 11వ స్థానమైన లాభస్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఆయన తామ్రమూర్తిగా సంచారం చేస్తున్నప్పటికీ కూడా లాభస్థానంలో శుభగ్రహమైన గురువు గారు సంచారం చేయడం అనేది చాలా మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా సొసైటీలో మంచి పేరు గుర్తింపు అనేవి వస్తాయి. అలానే కొంతమందికి సోషల్ మీడియా ద్వారా కూడా, అంటే మీరు క్రియేటర్స్ అనుకోండి, ఎప్పటి నుంచో వీడియోస్ చేస్తున్నారు, రీల్స్ చేస్తున్నారు, బట్ ఇంతకుముందు మీకు అంత ఫాలోవర్స్ ఉండకపోవచ్చు. బట్ మే 1, 2024 అటు ఇటుగా మీకు ఆటోమేటిక్గా ఎక్కువ మంది ఫాలోవర్స్ రావడం, ఎక్కువ మంది మీ వీడియోస్ని లైక్ చేయడం, ఇలాంటివి జరిగే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. అంటే అటు సోషల్ మీడియా పరంగా అయినా నార్మల్గా అయినా సరే మీకు సొసైటీలో మంచి పేరు గుర్తింపు అనేవి వస్తాయి, పాపులారిటీ అనేది వస్తుంది. అలానే లాభస్థానంలో గురువుగారి సంచారానికి సంబంధించి నేను ఇప్పటికే కర్కాటక రాశి వారికి ఒక ప్రత్యేకమైన వీడియో చేశాను. చాలా ఇన్డెప్త్గా గురువుగారి నక్షత్ర సంచార ఫలితాలను సైతం ఆధారంగా చేసుకుని ఆ వీడియో చేయడం జరిగింది. ఒకవేళ మీరు కనుక ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా ఆ వీడియో చూడండి. ఓవరాల్గా గురువుగారి సంచారం అనేది మే 1, 2024 నుండి కూడా కర్కాటక రాశి వారికి బాగానే ఉంటుంది. మీకు జరుగుతున్న దశ అంతర్దశలను బట్టి గురువుగారి ఫలితాలు అనేవి ఎక్కువ డిపెండ్ అయి ఉంటాయి. బట్ లాభస్థానంలో గురువుగారు సంచారం చేస్తూ ఉన్నారు. పైగా ఆయన 3, 5, 7 స్థానాలను కూడా వీక్షిస్తూ ఉంటారు కాబట్టి పర్వాలేదు, గురువుగారి సంచారం అనుకూలంగానే ఉంటుంది. క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి కావచ్చు, లేదంటే సంతానం గురించి ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్న వాళ్ళకి కావచ్చు, వివాహం గురించి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం గురువు గారి సంచార ప్రభావం వలన చాలా చక్కటి శుభ ఫలితాలే ఉంటాయి. తర్వాత శని భగవానుడి సంచారం. ఆయన ప్రస్తుతానికి కుంభరాశిలో 8వ స్థానంలో అష్టమ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. అష్టమ స్థానాధిపతి అష్టమ స్థానంలోనే సంచారం చేస్తూ ఉన్నారు. ఇది అష్టమ శని అవుతుంది. 2025 మార్చి 31 వరకు కూడా కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం అనేది ఉంది. అయినప్పటికీ కూడా అష్టమ స్థానాధిపతి అష్టమ స్థానంలోనే సంచారం చేస్తూ ఉన్నారు. అందులోనూ ఆయన రజితమూర్తిగా కూడా సంచారం చేస్తూ ఉన్నారు కాబట్టి శని భగవానుడి సంచారం కూడా అనుకూలంగానే ఉంటుంది. అయితే శని భగవానుడు 29 జూన్ 2024 నుండి 15 నవంబర్ 2024 వరకు ఆయన వక్రంలో సంచారం చేస్తూ ఉంటారు. ఈ కాలంలో శని భగవానుడి యొక్క ఫలితాలు అనేవి మీకు చాలా తొందరగా వచ్చేందుకు ఆస్కారం అనేది ఉంది. అష్టమ స్థానాధిపతి అష్టమ స్థానంలోనే సంచారం చేస్తున్నారు కాబట్టి సడన్ ప్రాఫిట్స్ అనేవి ఉండేందుకు ఎక్కువ ఆస్కారం అయితే ఉంది. అలానే మీ లైఫ్ పార్ట్నర్కి సంబంధించి, అంటే మీ జీవిత భాగస్వామికి సంబంధించిన బంధువుల నుండి ఏమైనా సహాయ సహకారాలు అందే ఆస్కారం కూడా ఉంది. అలానే 8వ స్థానంలో శని భగవానుడు సంచారం చేస్తున్నప్పుడు ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో జ్యోతిషము వీటి మీద కూడా చాలా ఆసక్తి అనేది ఉంటుంది. జ్యోతిష్యం నేర్చుకోవాలనో లేదంటే ఏదైనా తాంత్రిక విద్యలు నేర్చుకోవాలనో ఇటువంటి ఇంట్రెస్ట్ ఉండేందుకు కూడా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. అటువంటి వాటిల్లో మీకు మంచి శుభ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అలానే శని భగవానుడు వక్రంలో సంచారం చేస్తున్న కాలంలో ఏంటి అంటే గతంలో మీకు లేట్ అవుతున్న విషయాలు, బాగా ఆలస్యం అవుతున్న విషయాలన్నీ కూడా ఈ టైంలో శని భగవానుడు వక్ర సంచారం చేస్తున్న కాలంలో చాలా వేగంగా పనులు పూర్తయ్యేందుకు ఆస్కారం అయితే ఉంది. అలానే ఈ కాలంలో ఏంటి అంటే ఉద్యోగాలు లేని వాళ్ళకి, నిరుద్యోగులకి చాలా మంచి ఉద్యోగ అవకాశాలు అనేవి వస్తాయి. అలానే ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి బదిలీలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ప్రమోషన్లతో కూడిన బదిలీలు ఉండవచ్చు. కొన్ని సందర్భాల్లో మాత్రం దూర ప్రాంతాలకు బదిలీలు అయ్యే అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎవరైనా సరే ట్రాన్స్ఫర్స్ కోసం చూస్తుంటే మీరు 29 జూన్ 2024 తర్వాత ప్రయత్నం చేయవచ్చు. చాలా వరకు సఫలీకృతమయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత రాహు భగవానుడు ఆయన ప్రస్తుతానికి మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. అయితే 8 జూలై 2024న మీనరాశిలోని ఉత్తరభద్ర నక్షత్రంలోకి అడుగు పెడుతున్నారు. ఉత్తరభద్ర అనేది శనికి సంబంధించిన నక్షత్రం. అందులోనూ చాలా వాలటాలిటీ ఉన్న నక్షత్రం, చాలా ఎక్స్ట్రీమ్ ఎనర్జీ ఉన్న నక్షత్రం కూడా. ఇటువంటి నక్షత్రంలో రాహు సంచారం చేస్తూ ఉండడం, అదే సమయంలో శని భగవానుడేమో వక్రంలో ఉండడం. అయితే 3 అక్టోబర్ నుంచి శని భగవానుడు శతభిషంలో వక్రంలో ఉంటారు. కాబట్టి ఈ కాంబినేషన్స్ అన్నీ చూస్తే కనుక 8 జూలై 2024 తర్వాత రాహువు యొక్క ఎక్స్ట్రీమ్ ఎనర్జీ వలన అటు శని ఫలితాలు కానీ రాహు ఫలితాలు కానీ ఎక్కువగా వచ్చేందుకు ఆస్కారం అయితే ఉంది. రాహు అయితే కనుక ఆయన భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి దూర ప్రాంతాలు, విదేశీ ప్రయాణాలు అనేవి ఉండేందుకు ఎక్కువ ఆస్కారం ఉంది. విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా ఈ సంవత్సరం పర్టికులర్గా 8 జూలై 2024 తర్వాత చాలా మంచి శుభ ఫలితాలు, అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే చాలామందికి ట్రావెలింగ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, సో వాళ్ళకు కూడా 8 జూలై తర్వాత నుంచి మాత్రం చాలా మంచి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే రాహువు 9వ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు ఉన్నత విద్య చదివే వాళ్ళకు కూడా చాలా బాగా ఉంటుంది. ముఖ్యంగా out of the box thinking కానీ, లేదు అంటే సాంప్రదాయాలకు విరుద్ధమైన ఆలోచనలు కానీ రాహు ఇస్తుంటాడు కాబట్టి పర్టికులర్గా పిహెచ్డీలు ఇలాంటివి చేసే వాళ్ళకి మాత్రం ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే లాభస్థానంలో గురువుగారి సంచారం వలన మే 1, 2024 నుండి కర్కాటక రాశి వారికి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అయితే మీకు జరుగుతున్న దశ అంతర్దశల వల్ల ఫలితాలు కాస్త లేట్ అవ్వచ్చేమో కానీ గోచారం పరంగా అయితే కనుక లాభస్థానంలో సంచారం చేసిన గురువు గారు చక్కటి శుభ ఫలితాలను ఇస్తారు. అలానే ఉద్యోగులకి, నిరుద్యోగులకి వీళ్ళకి 29 జూన్ 2024 నుండి అనుకూలమైన ఫలితాలు ఉండేందుకు ఎక్కువ ఆస్కారం ఉంది. సో మీరు జాబుల కోసం కానీ ఏమైనా ట్రై చేస్తుంటే 29 జూన్ తర్వాత మీకు మంచి ఫలితాలు ఉంటాయి. అలానే 8 జూలై 2024 నుండి ఇంకా ఎక్స్ట్రీమ్ లెవెల్లో మీకు పాజిటివ్ ఆర్ నెగిటివ్ రిజల్ట్స్ వచ్చేందుకు ఆస్కారం ఉంది. మోస్ట్లీ వీలైనంత వరకు పాజిటివ్ రిజల్ట్స్ ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే రాహు మీకు సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నారు, కేతువు సువర్ణమూర్తిగా ఉన్నారు, అలానే శని భగవానుడు కూడా రజతమూర్తిగానే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా చాలా వరకు శుభ ఫలితాలే ఉంటాయి. సో ఓవరాల్గా కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం చాలా బాగానే ఉంటుంది. చాలామంది గురువు మౌఢ్యమైన లేదంటే గురువు అస్తంగతం అయిపోయారు కదా ఎలా అని ఫీల్ అవుతున్నారు. ఎంత అస్తగతమైనా ఏమైనా కూడా గురువు గారు ఇవ్వవలసిన ఫలితాలు అయితే ఖచ్చితంగా వచ్చే తీరుతాయి, అందులో నో డౌట్. కాబట్టి వాటి గురించి ఆలోచించడం మానేసి మీ ఫోకస్ అంతా కూడా ప్రతిరోజు గురువు గారికి సంబంధించిన స్తోత్రాలు పారాయణ చేసుకోవడం, దక్షిణామూర్తి స్వామి వారి ఆరాధన చేసుకోవడం, అలానే అష్టమ శని నడుస్తుంది కాబట్టి కాలభైరవ స్వామి వారికి సంబంధించి కాలభైరవ అష్టకం చదువుకోవడం కానీ కాలభైరవ కవచం కానీ చదువుకోండి. అలానే శని భగవానుడికి ప్రతి శనివారం కూడా తైలాభిషేకం చేయండి. అన్నిటిలోనూ చాలా మంచి అనుకూలమైన ఫలితాలే ఉంటాయి.